నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానంగా మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం పెట్టుకుంది. ఆపరేషన్ పెద్ద ఎత్తున ఇవాళ మావోయిస్టులుగా ఏరివేతనే కొంత లక్ష్యంగా ముందుకెళ్తుంది. ఇటువంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న మహారాష్ట్రకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి మావోయిస్టులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సరెండర్ అయిపోయినటువంటి పరిస్థితి ఏకంగా మహారాష్ట్ర సీఎం దగ్గర. మరోవైపు మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్లో కూడా కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా పర్యటన చేసినటువంటి నేపథ్యం, అంటే ఏకంగా ఆయన మావోయిస్ట్ కుటుంబానికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవన్నీ చూసుకుంటే వరుసగా ఆ డాట్స్ అన్ని కలుపు కనెక్ట్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మావోయిస్ట్ రహిత దేశంగా ఇవాళ ఇండియాని తీర్చిదిద్దే దిశగానే కొంత కేంద్రం అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే మావోయిస్ట్ టాప్ కమాండర్గా ఉన్నటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా, ఎప్పుడూ మనం హిడ్మా పేరు వింటూనే ఉంటాం. సో ఇట్లాంటి సందర్భాల్లో హిడ్మాని టార్గెట్గానే భద్రతా బలగాలు స్పెషల్ ఆపరేషన్ని కూడా చేపట్టినట్టుగా తెలుస్తుంది. సుక్మా జిల్లాలో మావోయిస్టు కొంత గట్టి పట్టునటువంటి ప్రాంతాల్లో భద్రతా బలగాలు దూకుడుగా గాలింపు చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. మరోవైపు Maoist battalion core committee area మెట్టుగూడెంలో కూడా భద్రతా బలగాలు కొత్త క్యాంపును కూడా ప్రారంభించాయి హిడ్మా టార్గెట్గా. సో ఇప్పుడు ఈ క్యాంపును సిఆర్పిఎఫ్ డిఐజీ, ఎస్పీ సుకుమాలు ఇద్దరు కూడా పర్యవేక్షిస్తారు. వారిద్దరూ ప్రారంభించారు. గత కొన్ని రోజులుగా మెటగూడెం ప్రాంతంలో మావోయిస్ట్ కమాండర్ హిడ్మా కదలికలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారు. హిడ్మా సొంతూరు బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి పూవర్తిని కూడా ఇప్పటికే ఆధీనంలోకి తీసుకున్నటువంటి సిఆర్పిఎఫ్ అక్కడ కూడా క్యాంపును ఏర్పాటు చేశాయి. సుమారు ఐదు వేల మంది కేంద్ర బలగాలు పూవర్తి అడవులను జల్లెడపడుతూ ఉన్నాయి. కాగా గత నెల డిసెంబర్ పదిహేనున కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఛత్తీస్గఢ్లో పర్యటించారు. జగదల్పూర్లో నక్సల్ బాధిత కుటుంబాలతో సమావేశమయ్యారు. తర్వాత భద్రతా బలగాలతో సమావేశం ప్రత్యేక సమావేశమై యాంటీ నక్సల్ ఆపరేషన్ చర్యలపైన కూడా ఆయనే స్వయంగా సమీక్షలు కూడా నిర్వహించారు. సో ఇప్పుడు దేశంలో మావోయిస్టులను నిర్మూలించేందుకే కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలోపు దేశంలో మావోయిస్టులు లేకుండా చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా, ఆ ఇద్దరు కూడా అంటే మోదీ అమిత్ షా ద్వయం లక్ష్యంగా నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఈ క్రమంలోనే ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టులను చాలా శాతం నిర్మూలించారు. ఇక జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం వరుసగా మావోయిస్టులకు సంబంధించినటువంటి వ్యతిరేక చర్యలు కూడా కొంత చేపడుతుంది. కానీ ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ప్రభావం కొద్దిగానే ఉంది. ఈ నేపథ్యంలో మావోయిస్టుల ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని చెప్పాలి. దీంతో ఇటీవల కాలంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో వరుసగా ఎన్కౌంటర్లు కూడా చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. దాంతో మావోయిస్టులకు వరుసగా ఎదురుదెబ్బ మీద ఎదురుదెబ్బ తగులుతుందని చెప్పుకోవాలి. ఇంకోవైపు మావోయిస్టులు లొంగిపోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిలుపునిచ్చింది. జనజీవన స్రవంతులకి కల కలిసిపోవాలని, దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలంటూ కూడా మావోయిస్టులకి వారి కుటుంబాలకు కూడా ఇప్పటికే విజ్ఞప్తి చేస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం సూచిస్తున్నాయి, ఆయుధాలు వీడి లొంగిపోవాలని మావోయిస్టులకు అమిత్ షా కూడా ఏకంగా పిలుపునిచ్చారు. లేకుంటే వారిని సమూలంగా నిర్మూలిస్తామంటూ కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. సో ఈ ప్రకటన చేసిన పక్షం రోజుల్లోనే ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ కూడా చోటు చేసుకోవడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. సెప్టెంబర్లో న్యూఢిల్లీలోని తన నివాసంలో కొంత ఛత్తీస్గఢ్లోని మావోయిస్టు బాధిత కుటుంబాలతో కేంద్ర మంత్రి అమిత్ షా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా దేశంలో మావోయిస్టులు ఆ భావజాలాన్ని నిర్మూలించి శాంతి సుస్థిరతలు ఏర్పాటు చేయాలని కూడా ప్రధాని నరేంద్ర మోదీ కూడా నిర్ణయించినట్టుగా చెప్పారు. అందులో భాగంగానే నేపాల్లోని పశుపతి నుంచి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి వరకు మావోయిస్టులు కారిడార్ ఏర్పాటు చేసేందుకు జరిగినటువంటి ప్రత్యామ్నాయాలను ప్రధాని నరేంద్ర మోదీ ధ్వంసం చేశారని అమిత్ షా ఈ సందర్భంగా గుర్తు చేశారు. సో మొత్తం మీద అమిత్ షా రంగంలో దిగారు. అమిత్ షా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు టార్గెట్ హిడ్మాగా ఇప్పుడు ఛత్తీస్గఢ్ అడవులన్నీ కూడా జల్లెడబడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వేలాది మంది పోలీసులు హిడ్మాని కొంత కడతేర్చేందుకు, హిడ్మా లేకుండా చేసేందుకు లక్ష్యంగా ముందుకు సాగుతుంది. సో మీరు కూడా ఆపరేషన్ల తర్వాత, అంటే కేంద్రం రంగంలో దిగి ఆపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మావోయిస్టుల ప్రాబల్యం తగ్గుతుంది, మావోలు తగ్గుముఖం పడుతున్నారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.